ఇరవై నా ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ సమావేశాల సందర్భంగా ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెటు నిజంగా ఈ రాష్ట్రంలో ప్రజల్లో సంతోషాన్ని, భవిష్యత్తు గురించి ఒక నమ్మకాన్ని, ప్రభుత్వంకు ఉన్నటువంటి చిత్తశుద్ధిని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వ పటిమని, ఆయన పరిపాలనా సామర్థ్యాన్ని ప్రతిబింబించే విధంగానే ఉందని చెప్పేసి తెలియజెప్తాను. కేవలం ముప్పై మూడు వేల కోట్ల రూపాయల లోటు బడ్జెట్తో మూడు లక్షల కోట్ల పైచిలుకు బడ్జెట్ ప్రవేశపెట్టడం అనేది నిజంగా ఏ మేధావి వర్గమైనా కూడా హర్షాతిరేకాలు వ్యక్త వ్యక్తం చేయాల్సినటువంటి పరిస్థితులు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అనేది తెలియజెప్తాను. గత పాలకుల హయాంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎప్పుడు కూడా విధ్వంసము ఆలో విధ్వంసకరమైనటువంటి ఆలోచనతో కేవలం అప్పులు తెచ్చి ప్రజలకు డబ్బులు ఇస్తే ఓట్లేస్తారనే ఆలోచనతోనే పరిపాలన కొనసాగింది. కానీ ఈ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి పదంలో కూడా మొదటి స్థానంలో నిలపాలనే ఆలోచన కానీ, తెచ్చినటువంటి అప్పులు మళ్ళీ వెనక్కు చెల్లించాలనే చిత్తశుద్ధి కానీ లేకుండా భవిష్యత్తులో గెలిస్తే కొత్త అప్పులు చేద్దాం, ఓడిపోతే వచ్చినోడు అప్పులు కట్టలేక చెరిగిలబడాలనే ఆలోచనతో పరిపాలన కొనసాగించినటువంటి పరిస్థితులు స్పష్టంగా తెలియజేస్తున్నాను. అందుకు భిన్నంగా నిన్నటి రోజున ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మీరు ఒకసారి గమనిస్తే వెనుకబడ్డ వర్గాలకి పెద్దపీట వేసే విధంగా నలభై ఏడు వేల కోట్ల పైచిలుకు నిధులు కేటాయించడం అనేది వెనుకబడిన వర్గాల వారిలో పెద్ద ఎత్తున ఒక నమ్మకాన్ని చూరగొనే విధంగా ఉందని చెప్పేసి తెలియజెప్తాను. అంతేకాకుండా మైనారిటీలకు, ఎస్సీ ఎస్టీలకు గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా కేటాయింపులు జరగడం, మొన్నటిదాకా తల్లికి వందనం ఇంకా ఆరు నెలల పరిపాలన మొదలైనటువంటి పరిస్థితుల్లో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చలేదని ఒక గోబెల్స్ క్యాంపెయిన్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారి బృందానికి, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు ఒక చెంపపెట్టని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాల కాలం తీసుకున్నారు పెన్షన్ పెంచడానికి. మేము ఏదైతే ఇచ్చినటువంటి హామీలో భాగంగా వచ్చినటువంటి మొదటి నెలలోనే నాలుగు వేల రూపాయలు హామీ ఇచ్చినప్పటి నుంచి మూడు నెలల బకాయి మూడు వేల రూపాయలు, ఏడు వేల రూపాయలు చెల్లించినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి, మా ప్రభుత్వానికి దక్కుతుందని చెప్తున్నాం. అంతేకాకుండా దీపం టూ పథకం కింద ఏదైతే మహిళలకు ఆ రోజున వాగ్దానం ఇచ్చినామో దాన్ని నెరవేర్చినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి దక్కుతుందని సందర్భంగా తెలియజేస్తాను. అదే రకంగా తల్లికి వందనానికి నిధులు కేటాయిస్తే తొమ్మిది వేల కోట్ల నిధులు కేటాయిస్తే పాపం బొత్స సత్యనారాయణ గారు వచ్చేసి ఇంకా తక్కువ ఉందంటున్నారు. మీరు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో అమ్మఒడికి ఎన్ని నిధులు కేటాయించినారు, ఎన్నిసార్లు ఇచ్చినారు, ఎన్ని వేల కోట్లు ఇచ్చినారో మీరు ఒకసారి అంకెలు గుర్తు తెచ్చుకోమని చెప్పేసి బొత్స సత్యనారాయణ గారికి, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు ప్రశ్నిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ రోజున అన్ని వర్గాల వారిని ఆకట్టుకునే విధంగానే ఈ బడ్జెట్ ఉంది. నిజంగా ఇది ప్రజాకర్షక బడ్జెట్, రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోయేటువంటి బడ్జెట్ అని చెప్పేసి వచ్చే రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకుపోతాం. మా వంతు బాధ్యతగా ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి చిత్తశుద్ధిని, అదే రకంగా ఇచ్చిన మాట నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా మాట తప్పం మడం తిప్పమని ప్రగల్భాలు పలికినారు. కానీ ఎప్పుడు కూడా సిపిఎస్ వారంలో రద్దు చేస్తా అని చెప్పేసి నాకు తెలియక మాట్లాడినటువంటి చేష్టలు మేము చేయలే. సూపర్ సిక్స్ పథకాలు పూర్తి స్థాయిలో మొదటి సంవత్సరంలోనే అమలయ్యే విధంగానే ముందుకు పోతాం. తొందరలోనే మే నెలలో తల్లికి వందనం కావచ్చు, అదే రకంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా కావచ్చు, తొందరలోనే రూపకల్పన జరుగుతుంది. మే నెలలో తల్లికి వందనం కార్యక్రమం, రైతు భరోసా ఏదైతే ఉందో ఈ రెండు కూడా మే నెలలో అమలు చేసేటువంటి కార్యక్రమం మొదలవుతోంది. ఇక జగన్మోహన్ రెడ్డి ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇంకా అబద్ధాలు చెప్పుకుంటేనే బతుకుతాడేమో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి పద్ధతులు మార్చుకొని ఒక మంచి ప్రభుత్వము, మంచి చేసే ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇవ్వకపోయినప్పటికీ మీ వంతు ఒక ఎమ్మెల్యేగా అయినా కూడా ఈ ప్రభుత్వం ఆలోచన విధానాన్ని నేర్చుకోమని చెప్పేసి ముప్పై ఏళ్ళు ఉంటా అని చెప్పి చెప్పుకుంటున్నాం పదే పదే రాజకీయాల్లో. ఈ ముప్పై ఏళ్ళలో నిజంగా మీకంటే ఏదైనా అవకాశం వస్తే ఈ చంద్రబాబు నాయుడు గారి పరిపాలనని కావచ్చు, ప్రజల గురించి ఆలోచించే విధానము, బడ్జెట్ డబ్బులు కేటాయించడం, నిధులు కేటాయించే విధానాల్లో కావచ్చు, అసలు రాష్ట్రంలో అభివృద్ధి కానీ సంక్షేమం కానీ కుంటుపడకుండా, ఎక్కడా అప్పుల ఊబిలో కూరుపోకుండా అప్పులు కూడా తిరిగి చెల్లించేటువంటి రూపంలో బడ్జెట్ రూపకల్పన చేసుకున్నటువంటి పరిస్థితులు కావచ్చు, చూసి నేర్చుకోమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి హితవు పలుకుతున్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు హితవు పలుకుతున్నాం. అంతేకాకుండా ఈ రోజున నీటిపారుదల రంగానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించినటువంటి పరిస్థితి. ఎక్కడైనా ఏ చర్చా వేదిక మీదైనా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు పాపం బడ్జెట్ తర్వాత మామూలుగా ఏదో ప్రాస కోసమో ఇంకా అర్థం కాని భాష మాట్లాడే బొత్స సత్యనారాయణ ఆయన మామూలుగా అర్థం కాదు ఎవరికి, అర్థం కాకుండా మాట్లాడేసి అయిపోతే అయిపోతుందనే భావనలో ఉన్నారు. కానీ ప్రజలకు మొహం చూపించలేనటువంటి పరిస్థితుల్లో, మొహం చెల్లుబాటు కానటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ కానీ ఆ నాయకులు కానీ ఈరోజు నెట్టివేయబడినారు. అంతేకాకుండా ఈరోజు నియోజకవర్గానికి వస్తే జేజేఎం స్కీమ్.